హాయ్ అండి, welcome back to our channel. ఇదైతే నా మార్నింగ్ daily vlog అండి. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. మీకు Sprouts అయితే చూపిస్తున్నాను. ఇది మా బ్రేక్ఫాస్టు. దానికోసం ఎక్కువ ఫ్రూట్స్ అలాగే Sprouts చూపిస్తూ ఉంటా కదా. ఈరోజైతే క్యారెట్ కూడా సన్నగా కట్ చేసి స్ప్రౌట్స్లో కలిపేసి తీసుకుంటే తీయగా అలా తినాలనిపించిద్ది. డైరెక్ట్గా అట్లా Sprouts తీసుకోలేనప్పుడు క్యారెట్, చిన్న చిన్న కిస్మిస్ ఉంటాయి కదా మనకి, అవి కూడా చిన్నగా కట్ చేసి స్ప్రౌట్స్లో కలిపేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, డైరెక్ట్గా అట్లా తినలేని వాళ్ళకి. ఇంక ఈరోజైతే నేను క్యారెట్ తురిమాను ఒకటి, సన్నగా కూడా కట్ చేసి స్ప్రౌట్స్లో కలిపేయచ్చు. నేనైతే తురిమాను, తురిమి పక్కన పెట్టేశాను. తర్వాత ఒక చిన్న గోవా కూడా కట్ చేశాను. ఇంక ఈ స్ప్రౌట్స్తో పాటు ఒక ఫ్రూట్ తీసుకుంటే మనకి పొట్ట ఫుల్ అయినట్టు ఉంటుంది. ఇక్కడ శనగలు చూడండి ఎంత బాగా వచ్చినాయో Sprouts. అసలు ఎప్పుడు ఇంత పొడవైతే రాలేదు. ఈ శనగలు మాత్రం మొన్న సూపర్ మార్కెట్లో తీసుకొచ్చినాయే భలేగా వస్తున్నాయి. ఎక్కువ శాతం పెసలు అయితే చక్కగా వస్తాయి. ఈసారి అయితే శనగలు కూడా బాగా వచ్చినాయి. ఇంక ఈ బాక్స్లో అయితే పెసలు అలాగే ఉలవలు. వారంలో కనీసం 3 డేస్ అన్నా మేము ఈ Sprouts తీసుకుంటాము, డే బై డే అయినా కూడా. ఉలవలు కూడా చాలా మంచిది. విడిగా అయితే మనము తీసుకోలేం కదా, ఇట్లా Sprouts కట్టేసి తీసుకుంటే బాగుంటుంది. ఇంకెక్కడ నానబెట్టిన పల్లీలు ఇవి ముందు రోజు నైట్ నానబెట్టేశాను. అలాగే ఏదన్నా ఒక ఫ్రూటు గోవా కట్ చేశాను, క్యారెట్ తురుము. ఇడ్లీ కానీ దోశ కానీ తీసుకుంటే మనము 3-4 తింటే పొట్ట ఫుల్ అయిపోద్ది. Sprouts ఒక గుప్పెడు ఫార్మాలిటీకి తీసుకుంటే సరిపోదండి. తిన్న రోజులు ఇట్లా ఎక్కువ మొత్తంలో తీసుకోండి. ఇంకా ఇదైతే మా బ్రేక్ఫాస్ట్ అనమాట. రాగి జావ కూడా ప్రిపేర్ చేశాను. ఇక్కడ మునగాకు అయితే ఉందండి, ఇది కారపొడి చేయాలి. మీకు లాస్ట్ షార్ట్లో కూడా చూపించాను మునగాకు పొడి.
కలర్ కూడా కొద్ది కూడా చేంజ్ అవ్వలేదు, అలానే గ్రీన్గా ఉంది. ఇట్లా నీళ్ళలోనే ఎండబెట్టాలన్నమాట ఈ మునగాకు. నిన్న మునగాకు మొత్తం బాగా వాటర్లో 2-3 సార్లు కడిగేసి ఒక క్లాత్లో వేసి ఆరబెట్టానండి. రాత్రి మొత్తం ఫ్యాన్ కింద ఉంచేసాను. చూసారా చక్కగా ఎండిపోయింది. ఇంకా ఇప్పుడు కారపొడి అయితే ప్రిపేర్ చేయాలి. మనకి దుమ్ము బాగుండిద్ది, డైరెక్ట్గా అలా వేసేయకూడదు కదా. అలాగని వెంటనే కడిగేసి కారపొడి చేయలేము, ముద్ద ముద్దగా అయిపోయింది. కంపల్సరీగా ఇట్లా వాష్ చేసి కొద్దిగా ఇలా గలగలలాడేటట్టు ఆరబెట్టాలన్నమాట. ఎండలో పెట్టకూడదు, నీళ్ళలోనే పెట్టాలి, లేకపోతే ఫ్యాన్ కింద పెట్టాలి. నేను రాత్రి అంతా వచ్చేసాను, చక్కగా ఇట్లా ఎండిపోయింది. ఇప్పుడు కారపొడి అయితే చేయాలి దీంతో. మీకు అంతకుముందు కూడా ఒకసారి కారపొడి వీడియో చూపించాను కదా, ఇట్లానే చేసిందనమాట.
ఈ కారప్పొడి అయితే చేయాలండి. ఈ కారప్పొడి వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. రేపటి వీడియోలో మాత్రం మునగాకు కారప్పొడి వచ్చింది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, నేను ఇంతవరకు ఎప్పుడు టేస్ట్ చేశానంటే తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ సాంబార్ రైస్ తింటమే కానీ ఇంట్లో నార్మల్గా అయితే సాంబార్ రైస్ ప్రిపేర్ చేయొచ్చు అని కూడా నాకు అస్సలు తెలీదు. మొన్న యూట్యూబ్లో విస్మయ్ గారి ఫుడ్ ఉంది కదా, విస్మయ్ ఫుడ్ ఛానల్, ఇంకా దాంట్లో చూస్తే ఇట్లా సాంబార్ రైస్ అని కనిపించింది. చాలా బాగుందనమాట వాళ్ళు చేసింది అయితే. సర్లే నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను. సేమ్ మనం సాంబార్ విడిగా పెట్టేసుకొని రైస్లో కలిపేసుకొని తింటే ఎలా ఉందో సేమ్ అలానే ఉంది. కాకపోతే విడివిడిగా ఎక్కువ కొత్తిమీర వేసేసుకొని తీసుకుంటే బాగుందనిపించింది. అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు, కానీ తక్కువ చేసుకోవాలి. నేను తక్కువే చేశాను, ఎందుకంటే మనము ఆ రైస్ ఎక్కువ వండేసుకున్నట్టు వండేసామంటే చల్లారిన తర్వాత అంత టేస్ట్ అనిపించదండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు అలా కొద్దిగా చేసుకొని టేస్ట్ చేస్తే బాగుందనిపించింది. ఇంకా చూసాంలే అనేసి ఎక్కువ మొత్తంలో చేసామంటే సాంబారు రైసు కలిపేపాటికి చాలా ఎక్కువైపోయింది. నేనైతే చాలా తక్కువే ట్రై చేశా. ఇంక ఇట్లా వేడివేడిగా రైసు అప్పడాలతో అలా తుంచుకొని మధ్య మధ్యలో తింటే బాగుందనిపించింది. ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఎక్కువ వెజిటేబుల్స్ ఇష్టం అండి, చాలా వెజిటేబుల్స్ వేశాను.
ఎప్పుడు నేను గోధుమలు, సజ్జలు, జొన్నలు అన్నీ కలిపి మంచిగా వాష్ చేసి ఎండబెట్టి పిండి పట్టిస్తానని చెప్తా కదా, ఆ పిండి అయితే అయిపోయింది. ఇంకా గోధుమ పిండి ప్యాకెట్ తెప్పించాను. దీంట్లో అవిసె గింజల పౌడర్ కలుపుతాను. అవిసె గింజలు కూడా లైట్గా రోస్ట్ చేసి ఇట్లా మిక్సీ వేసి పౌడర్ చేస్తానండి. ఒక స్పూన్ అన్నమాట. లైట్గా సాల్టు, ఇట్లా ఒకసారి కలిపేసి వాటర్తో మామూలుగా మన చపాతీ పిండి, పూరి పిండి అలాను సేమ్ అలానే, ఇంకా పాలు అటువంటి ఏమి వేయను, అయినా సాఫ్ట్గానే వస్తాయి. ఇలా ఉండలు అంటే కొద్దిగా మనం అవిసె గింజలు పౌడర్ వేసాం కదా, ఉండల్లాగా వచ్చింది. ముందే కలిపేసి తర్వాత వాటర్ వేసుకోవాలి. పన్నీర్ కూడా ప్రిపేర్ చేశాను ఇంట్లో, ఈసారి చూపిస్తాను ఆ వీడియో కూడా. ఒకసారి రిలయన్స్లో పన్నీర్ తెప్పించానండి. డేటు మామూలుగానే ఉంది కానీ పాడైపోయింది అనమాట, బాగా కటిక చేదు వచ్చేసింది. ఇంకప్పటి నుంచి నేను అసలు బయట తెప్పించట్లేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. అందులో ఇవి పల్లెటూరు నుంచి వస్తున్నాయి అని చెప్పా కదా పాలు, పన్నీర్ కూడా ఎక్కువ వస్తుంది.
పిండి ఇలా కలిపేసాను. మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేస్తే పుల్కా కానీ చపాతీ కానీ చాలా సాఫ్ట్గా వస్తాయి.
ఇక్కడ పన్నీర్ కర్రీ పుల్కా ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు ఇప్పుడు దాకా వీడియోలో విన్నారు కదా, మైకు బాగా సౌండ్ వస్తుంది. పక్కన ఎక్కడో పూజలు జరుగుతున్నట్టున్నాయి. ఇంక అందుకోసం ఇక్కడి నుంచి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకంటే వీడియోలో బయట సౌండ్, మైక్ సౌండ్ అవి ఉండకూడదనమాట వీడియో పోస్ట్ చేసేటప్పుడు. ఇంకా నార్మల్ వాయిస్ తీసేసి నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పన్నీర్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేశానండి. పన్నీరు పాలు బాగా మరిగిన తర్వాత కొద్దిగా నిమ్మకాయ వేసాను. పాలు విరిగిపోయినాయి అనమాట. తర్వాత ఒక క్లాత్లో పెట్టేసి ఇంకా బరువు పెట్టాను. మన ఇంట్లో చిన్న రోల్ ఉంది కదా, చూపిస్తా కదా, అది పెట్టేశాను. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొద్దిగా అయినా కూడా బాగుంది. పన్నీర్ కావాలంటే ఎక్కువ పాలు విరగ్గొట్టాలి కదా. ఇంకా మా పాలు అయితే పల్లెటూరు నుంచి వస్తున్నాయని చెప్పాక పన్నీరు సరిపోని వచ్చింది. ఇంకా ఆయిల్లో అయితే మసాలా దినుసులన్నీ వేసాను. బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. ఇంకా బాగా పండిన టమాటాలు, కొద్దిగా ఆనియను, 2-3 పచ్చిమిర్చి కలిపి ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. ఇంకా అది చల్లారిన తర్వాత మిక్సీ వేసేటప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసాను. ఆ పేస్ట్ అంతా మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా తిక్కుగా ఉడకాలన్నమాట. ఇంకా కొద్దిగా పులుపు కోసం పెరుగు కూడా వేసాను. ఇంకా వాటర్ వేసి తర్వాత మరిగిన తర్వాత పన్నీర్ యాడ్ చేశాను. ఇంట్లో పన్నీర్ అని చెప్పా కదా, కొద్దిగా చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. చిన్న చిన్న పీసెసే కట్ చేశాను. ఈ కర్రీ అయితే బిర్యానీకి బాగుంటుంది, లేకపోతే పుల్కాకి, పూరికి కూడా బాగుంటుంది. నేను ఎక్కువ శాతం పుల్కానే చేస్తాను. ఇంకా లాస్ట్లో అయితే కస్తూరి మేతి అంటారు కదా, మనకి మెంతాకు దొరుకుతుంది కదా, అది వేసానమాట. అరోమా చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే లెమన్ పిండి వేసుకొని పుల్కా కానీ రోటీ చపాతీకి తీసుకుంటే బాగుంటుందండి. నేను మీకు పూర్తిగా చాలా వీడియోస్లో చూపించా కాబట్టి సింపుల్గా అలా చూపించేశాను. ఇంకెక్కడైతే ఇందాక పిండి కలిపా కదా, ఇంకా పుల్కా కూడా చేసేసాను. ఆయిల్ లేకుండా బాగా వచ్చినాయి అన్నమాట. మనం ఈ కర్రీ ఆల్రెడీ దాంట్లో మసాలా అన్నీ ఉన్నాయి కదా, ఇంకా పుల్కా కూడా ఎక్కువ ఆయిల్ వేసేస్తే హెవీ అయిపోద్ది. చపాతీ చేయకుండా ఇట్లా పుల్కా చేసేసుకుంటే కొంచెం మంచిది. ఇంకా దీంట్లోకి అయితే సలాడ్ కట్ చేయాలి. కీరాను క్యారెట్ బయట పెట్టాను. ఇక్కడ అందరికీ కలిపి ఒకేసారి పుల్కా చేసేసాను. ఇంకా కీరాను క్యారెట్ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసాను, అది కూడా కట్ చేయాలి. మనం పుల్కా ఇలా తీసుకునేటప్పుడు కొద్దిగా వెజిటేబుల్ సలాడ్ తీసుకుంటే, ఇంకా పన్నీర్ తీసుకుంటున్నాం కదా, వెజిటేబుల్ సలాడ్ కూడా తీసుకుంటే మంచిది అనేసి కట్ చేశాను.
నాకైతే పెరుగులో వేసుకొని తినటం ఇష్టం అండి. ఇట్లా వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత పెరుగులో వేసేసుకొని చక్కగా లెమన్ పిండేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బావుంటది. చాలా మంచిది కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.